Hello everyone, welcome back to my channel. வணக்கம். இன்னைக்கு நாம பண்ண போகிற ஒரு సూపర్ టేస్టీ Tamil Nadu sambar. ఇది రైసుக்கும் ఇడ్లీக்கும் దోశக்கும் సెమ్మ సూట్ ఆగుం. ఏంటి ఈడు ఈరోజు తమిళ లాంగ్వేజ్ మాట్లాడుతున్నాడు అని అనుకుంటున్నారా? అదేం లేదండి, ఈరోజు మనం తమిళనాడు స్టైల్ సాంబార్ని చేయబోతున్నాం. అందుకే దీనికి కొంచెం తమిళనాడు లాంగ్వేజ్ని యాడ్ చేశా. మరి ఈ Tamil Nadu sambar ఎలా చేయాలో, మరి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం పదండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మరిన్ని మంచి వీడియోలు మీ ముందుకు తీసుకురాగలను. కందిపప్పు పావు కేజీ, చిన్న సాంబార్ ఉల్లిపాయలు ఒక 10, కట్ చేసుకున్న ఒక క్యారెట్, 150 గ్రాములు సొరకాయ ముక్కలు, 250 గ్రాములు టమాటా ముక్కలు, ఒక పెద్ద మునక్కాయ, ఒక ముల్లంగి దుంప, 150 గ్రాములు బెండకాయ ముక్కలు, 100 గ్రాములు బంగాళదుంపలు, చిలకడ దుంప ఒక 150 గ్రాములు. ఇది మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. 7 నుంచి 8 పచ్చిమిర్చి, 50 గ్రాములు చింతపండు, 5 వంకాయలు, 50 గ్రాములు బెల్లం ముక్క, చెంచాన్నర తాలింపులు, 10 వెల్లుల్లి రెమ్మలు, ఒక 5 ఎండుమిర్చి, చెంచా జీలకర్ర, కొంచెం కొత్తిమీర, 2 రెమ్మల కరివేపాకు, చెంచా ఇంగువ, చెంచా పసుపు, రుచికి తగినంత ఉప్పు, 2 చెంచాల కారం, 100 గ్రాములు వేరుశెనగ నూనె. అంతేనండి. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలో చూద్దాం. ఇప్పుడు కుక్కర్లో మనం తీసుకున్న కందిపప్పు వేసి 2 సార్లు బాగా కడిగి తగిన నీరు వేసి అర చెంచా పసుపు, ఒక చెంచా నూనె, చింతపండు కూడా వేసి 3-4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించి మెదిపి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ సాంబార్లోకి సాంబార్ పేస్ట్ని రెడీ చేసుకుందాం. దానికోసం ముందుగా చెంచాన్నర కందిపప్పు, ఒక చెంచా పచ్చిశనగపప్పు, ఒక చెంచా ధనియాలు, పావు టీ స్పూన్ మెంతులు, 5 ఎండుమిర్చి, 2 రెమ్మల కరివేపాకు. వీటన్నిటిని లో ఫ్లేమ్లో దోరగా వేపుకొని ఒక పేస్ట్లా చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి సాంబార్కి గిన్నె పెట్టి వేరుశనగ నూనె వేసుకుందాం. వేరుశనగ నూనెకి బదులుగా మనం నెయ్యి కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు నూనె వేడైన తర్వాత వెల్లుల్లి వేసి వేపుకుందాం. వెల్లుల్లి కొంచెం వేగిన తర్వాత జీలకర్ర, తాలింపులు, ఎండుమిర్చి వేసి వేపుకుందాం. ఎండుమిర్చి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసి ఉల్లిపాయ కొంచెం కలర్ మారే వరకు వేపుకోవాలి. ఉల్లిపాయ కలర్ మారిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు, ఇంగువ వేసి బాగా కలుపుకోవాలి. పసుపు కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టిన సొరకాయ, క్యారెట్, చిలకడ దుంప, బంగాళదుంప, ముల్లంగి, ములక్కాయ, కొంచెం ఉప్పు వేసి బాగా కలిపి మూత పెట్టి కొంచెం సేపు ముక్కల్ని మగ్గనిద్దాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. ముక్కలు బాగా మగ్గాయండి. ఇప్పుడు ఇందులో వంకాయలు, టమాటాలు, బెండకాయ ముక్కలు వేసి బాగా కలిపి కారం, మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న సాంబార్ పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలండి. మనం ఈ విధంగా సాంబార్ పేస్ట్ ఇంట్లోనే చేసుకోవడం వల్ల సాంబార్ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఎప్పుడు సాంబార్ చేసుకున్నా ఇంట్లోనే చేసుకోండి. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ బాగా కలుపుకొని ఒక 300 ml వరకు వాటర్ యాడ్ చేసుకొని ముక్కలన్నింటినీ బాగా ఉడకనిద్దామండి. ముక్కలు బాగా ఉడికాయండి. చూశారు కదా, మన ముక్కలన్నీ మంచిగా కుక్ అయినాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించి మెదుపుకున్న కందిపప్పుని ఇందులో యాడ్ చేసుకుందాం. కందిపప్పు యాడ్ చేసిన తర్వాత బాగా ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో 800 ml వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. సాంబార్ చిక్కగా ఉండాలనుకుంటే 800 సరిపోతుందండి. లేదు మాకు కొంచెం పలుసుగా కావాలనుకుంటే లీటర్ నీళ్ళు యాడ్ చేసుకోండి. ఇప్పుడు బాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి సాంబార్ని బాగా మరగనిద్దాం. చూసారు కదండి, మన సాంబార్ బాగా మరిగిందండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో మనం తీసి పెట్టుకున్న బెల్లం ముక్క, కొంచెం కొత్తిమీర, అలాగే కరివేపాకు కూడా వేసి బాగా కలుపుకొని మరొక 5 నిమిషాల పాటు మరిగించుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దామండి. ఆహాహాహాహా, సాంబార్ కమ్మని వాసన వస్తుందండి. ఆ సాంబార్ ముద్దను మనం ఓన్గా తయారు చేసాం కదండి, ఆ సాంబార్ వేరే లెవెల్లోకి వెళ్ళిపోయిందండి. మన తమిళనాడు స్టైల్ సాంబార్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఈ సాంబార్ ఫుల్గా వేసుకొని పక్కన డబుల్ ఎగ్ ఆమ్లెట్ కానీ వడియాలు అప్పడాలు కానీ పెట్టుకొని తింటే వేరే లెవెల్ అండి. ఈ సాంబార్ ఓన్లీ అన్నంలోకే కాదండి, ఇడ్లీ, దోశ వాళ్ళలోకి కూడా బాగా సెట్ అవుతుంది. చూశారు కదండి తమిళనాడు స్టైల్ సాంబార్. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.